ప్రతి యుగంలో ఒక యుగ ధర్మం ఉండేది. సతయుగంలోనే చాలామంది తపస్సు చేసేవారు హిమాలయం పైన. మీరు త్రేతాయుగంలో చూస్తే శ్రీరాములు వారు యాగం చేశారు, సీతామాత ఒక బంగార బొమ్మ తయారు చేసి. ద్వాపర యుగంలో చూస్తే అర్చన చేసుకున్నారు. కానీ కలియుగంలో అంత బిజీ లైఫ్ స్టైల్లో కలియుగంలో చేయవలసింది ఓన్లీ ఒకటి, మంత్ర ధ్యానం. మంత్రం జపం చేసుకోండి, నామం చేసుకోండి, భగవంతుడు ఒక నామం చెయ్యండి. కలిసంత్ర ఉపనిషత్తులో అంటారు, హరేర్నామ హరేర్నామ హరేర్నామేవ కేవలం కలో నాస్తేవ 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 గతిరన్యథ. అంతే భగవంతుడు చెప్తున్నారు, కేవలం ఈ హరే కృష్ణ మహామంత్రము నామము, భగవంతుడు ఒక నామ స్మరణం చెయ్యండి, భగవంతుడు ఒక దివ్యమంగళ స్వరూపం మీద ధ్యానం చెయ్యండి, సాత్విక ఆహారం తీసుకోండి, వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండండి, మీ జీవితాన్ని ఇలా చక్కగా మీరు కొనసాగించి వెళ్ళండి. దేవాది దేవుడు ఒక అనుగ్రహము, ఒక కృప ఎల్లప్పుడూ మీ అందరి మీద ఉంటుంది. భక్తి మార్గం చాలా సింపుల్గా ఉంది. దీనిలో చేయవలసింది పెద్ద ఏర్పాట్లు ఏమీ లేదు. ఒక సాత్విక్ లైఫ్ స్టైల్, ఒక సాత్విక్ జీవితము అంతే. ఆ ఒక కాన్షియస్నెస్లో ఉండండి, మన హృదయాన్ని పరిశుభ్రంగా ఉంచండి, భగవంతుడికి మన హృదయంలో ఉంచండి, నామస్మరణ చేయండి, అంతే చేస్తే చాలు.